కానీ ఆశ గారు కానీ రాఘవేంద్ర గారు, మా కౌన్సిలర్ సత్యవతి గారు పూర్తి కోఆపరేట్ ప్రతి విషయం.
रे फुल are दे रे हारा गारे हारा हारा लारे थोड़ा थोड़ा थोड़ा।
गैस गैस है तीन सिलेंडर
కాదు, నువ్వు బినామీ కింద ఎవరైనా నీ పేరుతో ఏదైనా అదే అట్లంటే కనుక నీకు తెలియకుండా ఎవరైనా అట్లా వ్యాపారం నీ పేరు ట్యాక్సీ నడిపితే కనుక నువ్వు ఇబ్బంది పడతావు, నీకు రావు ఇవి. అందుకే నువ్వు బినామీగా ఒప్పుకో. అక్కడ ఎవరు కుటుంబానికి ఏమేమి వస్తున్నాయి ప్రభుత్వ సౌకర్యాలు? గ్యాస్ వస్తుంది ఒకటి, పెన్షన్ ఏమైనా వస్తుందా? చిన్నపిల్లలు ఏమైనా పడిపోయే పిల్లలు ఏమైనా లేరా? మీ ఇంట్లో లేరు.
ఆగస్టు 15 నుంచి ఫ్రీగా బస్సులో పిల్లలు ఏడైనా మహిళలకు
బస్సు కూడా ప్రయాణం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం పైన రాత్రి విషయాలు.
పవర్ఫుల్ ఏజెంట్ తెలుగుదేశం పార్టీకి.
ఆ,
మార్కాపురం.
నమస్తే అమ్మా, నమస్తే అమ్మా.
ఏమా కైసా
పెన్షన్ వస్తుంది కదా.
వచ్చింది. ఈ నెల మళ్ళీ లేదులే. వాళ్ళ భర్త కొండరెడ్డి స్పెషల్
ఈ నమ్మడే ఉండండి.
కావాలి
అదే వాళ్ళు ఎవరైనా ఇస్తారు.
ఏం తప్పే ఉంది, కష్టం చేస్తాడు, పెట్టుకుంటాడు, ఏం తప్పే ఉంది.
చేస్తాం.
వాళ్ళు ఎవరెవరు ఉన్నారని కూడా చూడలే నాకు.
చేస్తాం, వేస్తాం.
ఇంట్లో ఎవరు ఉన్నారు మీ ఇంట్లో?
ఇంట్లో లేరు.
స్కూల్లో ఎప్పుడు పెడతామన్నా?
మళ్ళా మీకు ఉచిత బస్సు ఇస్తాను చంద్రబాబు నాయుడు అమ్మా. ఏం భయ్ బాగున్నా?
దీనికి పెన్షన్ కావాలి,
ఈయన కొద్దిగా ఎన్నికి రమ్మన్నా.
తెచ్చుకోవాలి. దగ్గర పంపిస్తాను. డాక్టర్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత నేను పెన్షన్ కూడా నీకు ఆ డాక్టర్ సర్టిఫికేట్ నీకు బాగా ఇవ్వాలి.
సభ్యత్వం కార్డు హే టీడీపీలో సభ్యత్వం కార్డు హే, సభ్యత్వం కార్డు హే ఒక వారం తర్వాత రా, పెద్ద కల్పించి లెటర్ ఇప్పిస్తాము పార్టీ ఆఫీస్కు.
మాట్లాడరా.
పార్టీ ఏమైనా సాయం చేయమని చెప్తాము.
ఎన్నికి రా, ఎన్నికి రా.
నా భర్త పేరు తాజుద్దీను. మా ఆయనకి పక్షవాతం వచ్చింది. నలుగురు పిల్లలకి తల్లిగా ఉన్నాను. పెండాయిస్, ముగ్గురు ఆడపిల్లలు, ఒక కొడుకు. గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతున్నారు, గవర్నమెంట్ స్కూల్లోనే తింటున్నారు నా పిల్లలు. మీరు వేసిన ధన్యవాదాలు సార్.
గ్యాస్ డబ్బులు వచ్చాయి.
కుట్టు మిషన్ చెప్పు.
ఐదు బిల్లు తెచ్చుకునేది.
గెట్సా గెట్సా.
नहीं ले वो लगा दिया माँ पार्टी लगा दिया.
మీరేం బాధపడద్దమ్మా, ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, ప్రభుత్వం సాయం చేస్తుంది పేదలకు.
పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది పేదలకు.
మీ ఆయన కూడా పెన్షన్ ఇప్పిస్తాము ఖచ్చితంగా. ఆయనకి ఏదైనా పార్టీతో ఆర్థిక సాయం కూడా చేయిస్తాము.
హలో సార్, నా పేరు K Jamal Saheb, retired RTC employee. నేను ఈ నూతన ప్రభుత్వం వచ్చి సంవత్సరం కూడా కాలేదు, ఇంకా సంవత్సరం పూర్తి అయింది. సంవత్సరం పూర్తి కావడంతో ఆయన ఏం పథకాలు అయితే చెప్పినాడో చంద్రబాబు నాయుడు గారు అన్ని పథకాలు అమలు చేస్తూ వచ్చినాడు. స్టార్టింగ్లో 3000 పింఛన్లకు 4000 పింఛను అని చెప్పి ఎంటంబడే స్పాట్లో 4000 పింఛను ఇచ్చేసినాడు. ఆయన మాదిరి 250 250 పెంచుకుంటూ 4 సంవత్సరాలు ఆయన ఇది చేయలేదు, ఒక సంవత్సరంలోనే ఇచ్చేసినాడు. ఇకపోతే అన్న క్యాంటీన్లు ఆయన నాశనం చేసి పెట్టి బీదవాడు తిని అన్నం కూడా నాశనం చేసి పెట్టినాడు ఆయన. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన వస్తానే అన్న క్యాంటీన్లు ఓపెన్ చేసినాడు, బీదవానికి పట్టాడని పెడుతున్నాడు. ఇకపోతే గ్యాస్ 3 సిలిండర్లు అని చెప్పినాడు, మాట తప్పకుండా 3 సిలిండర్లు ప్రతి ఒక్కరికి ఇచ్చేస్తున్నాడు. తల్లికి వందనము ఒక్కరికే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినాడు. అప్పుడు ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమందికి ఇస్తున్నా అని చెప్పినాడు. అంతమందికి ఖచ్చితంగా తల్లికి వందనము ఇచ్చినాడు. అందరూ సంతోషంగా ఉన్నారు అందరూ. ఇకపోతే బస్సుది ఒకటి ఆడోళ్ళకు ఫ్రీ బస్ అని చెప్పినాడు. త్వరలో ఆగస్టు 15 త్వరలో అది కూడా అమలు. ఈ ప్రభుత్వం పేరు పెట్టడానికి లేదు. కాబట్టి ప్రజలన్నీ అర్థం చేసుకుంటారు. ఎవరు ఓటు వేయాలన్నా వారికి ఓటేస్తారు, ఎవరు గెలిపించాలన్నా వాళ్ళకే గెలిపిస్తారు. దౌర్జన్యాలు ఇవన్నీ ఇక్కడ ఏం సాగవు. చంద్రబాబు నాయుడు పరిపాలన చాలా చక్కగా ఉంది, పేరు పెట్టడానికి లేదు. అభివృద్ధి.
అందరికీ నమస్కారము. ఈరోజు మా ప్రొద్దుటూరులోని 33వ వార్డులో మా పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారి తమ్ముడు రాఘవరెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు తొలి గడప ప్రోగ్రాంను నిర్వహించడం జరిగింది. ప్రొద్దుటూరులో ఉన్న అన్ని రకాల నాయకులు, అనగా పల్లెలో కానీ మున్సిపాలిటీ పరిధిలో కానీ ఉన్న అందరు నాయకులు ఈ ప్రోగ్రాంకు పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. వార్డులో ప్రజలందరూ చాలా సంతోషంగా, అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలిస్తే వాళ్ళకి ఏ ఏ డిఫరెన్సెస్ ఉన్నాయి అనేది వాళ్ళ ద్వారానే, వాళ్ళ మాటల ద్వారానే తెలియజేయడం జరిగింది. దానికి మేమందరం హర్షిస్తున్నాము. ఇంకొకటి ఏమంటే గతంలో జరిగినట్లుగా పెన్షన్ విషయంలో ప్రతి సంవత్సరం పెంచుకుంటూ ఆయన 5 సంవత్సరాలు ఉన్నంత వరకు పెంచుకుంటూ నేను పెంచుతున్నా పెంచుతా అని చెప్పడం తప్ప ఒకేసారిగా చెప్పిన విధంగా చెప్పిన మాట ప్రకారము చంద్రబాబు నాయుడు గారు 3000 నుంచి 4000 పెన్షన్ చేయడాన్ని చాలా సంతోషపడుతున్నారు. చాలా మంది వృద్ధులకు, వికలాంగులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉందని చెప్పడం జరిగింది. ఇంకొకటి తల్లికి వందనం మా వార్డులో దాదాపు ముగ్గురికి ఒక్కొక్క ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలకు కూడా తల్లికి వందనం వచ్చింది. వాళ్ళందరూ డబ్బులు డ్రా చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా అన్నా క్యాంటీన్ కార్మికులకు ఉపయోగపడిందని చెప్పి వాళ్ళ ద్వారా తెలియజేయడం జరిగింది. ఇంకా ఈ ఆగస్టు 15వ తారీఖు నిర్వహిస్తున్న బస్సు సౌకర్యానికి కూడా వాళ్ళు చాలా మంచి స్పందన వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా అన్ని రకాల హామీలను నెరవేరుస్తున్నారని వాళ్ళు హర్షం వ్యక్తం చేశారు. అంతేకాకుండా మా వార్డులో ప్రతి ఒక్క ఇంటికి పెద్దాయన గారు, మిగతా నాయకులందరూ రావడం అనేది మాకు కూడా ప్రత్యేకంగా వార్డు కౌన్సిలర్లుగా మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా వచ్చినందుకు కూడా మేము వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒక సంవత్సరం తెలుగుదేశం పార్టీ పాలనలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా నాశనమైన రాష్ట్రాన్ని పునర్నిర్మించి అభివృద్ధి వైపు వేగంగా పరుగులు తీస్తున్నాడు. ముఖ్యంగా మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారం 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఏవైతే చెప్పారో వాటి ప్రకారం సూపర్ 6 పథకాలన్నీ ఒక్కొక్కటిగా పూర్తి చేస్తున్నాం. అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ అయితేనేమి, పెన్షన్ల పెంపు అయితేనేమి, అదేవిధంగా దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం అయితేనేమి, తల్లికి వందనం అయితేనేమి, ఇటు ఏ పథకాలు అయితే మేము మేనిఫెస్టోలో పెట్టామో వాటి పూర్తిగా సంతృప్త స్థాయిలో ప్రజలకు ఎంతవరకు అందాలో అంతవరకు చేస్తున్నాం. ముఖ్యంగా వీటిలో ఒక పథకాన్ని గురించి మీకు చెప్పాలా, తల్లికి వందనం అనే పథకం దాదాపుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో కేవలం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి నేను ఇస్తానని చెప్పి తప్పుడు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరికి మాత్రమే అని ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంటిలో ఎంతమంది పిల్లలు చదువుకుంటారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఈ వార్డులో 33వ వార్డులో మేము రాఘవరెడ్డి గారు, సీను గారు, ప్రసాద్ రెడ్డి గారు, కౌన్సిలరు, అదేవిధంగా శివజ్యోతి గారు, కుతుబ్దీన్ అందరం కలిసి తిరిగినాము. బచ్చల పుల్లయ్య గారు, ఆసంరావు గారు తిరిగినప్పుడు మేము అడిగినప్పుడు ప్రతి ఒక్కరిని ఒక కార్యకర్తలు అందరం కలిసి ఇంటింటికి పోయి ఇంటింటిలో ప్రజలను అడిగినప్పుడు ఒక ఆమె చెప్పింది, మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు, నలుగురు ప్రభుత్వ స్కూల్లో చదువుతున్నారు, నలుగురికి తల్లికి వందనం వచ్చేది చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశం పార్టీకి మా కృతజ్ఞతలు తెలిపింది. ఇది మాకు చాలా సంతృప్తికరంగా అందరం తిరిగినందుకు. కాబట్టి ప్రజలందరి కోరిక మేరకు ప్రజలకు సంతృప్త స్థాయిలో పరిపాలన అందించి అభివృద్ధి వైపు రాష్ట్రాన్ని తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఈ పథకాల గురించి, ఈ అభివృద్ధి గురించి ప్రతి ఒక్కరూ పెద్దలు రాఘవరెడ్డి గారు కానీ, సార్ ఈవి సుధాకర్ గారు కానీ, బచ్చల పుల్లయ్య గారు కానీ, ఆసం రఘు గారు కానీ, భార్గవరెడ్డి గారు, మా కౌన్సిలర్ శివజ్యోతి గారు, కుతుబుద్దీన్ గారు ప్రతి ఒక్కరు ప్రతి విషయం తెలియజేసినారు. వార్డులో స్పందన కూడా మీరు ఏ విధంగా ఉందో మీరు ప్రత్యక్షంగా అంటే వాళ్ళు చెప్పే స్పందనలు మీరు గమనించినారు. అలాగే మా పెద్ద ఆయన కూడా నిన్న ఈవినింగ్ 7 గంటలకు మెలకువలోకి వచ్చి అందరితో మాట్లాడడం జరిగింది. నిన్న నారా లోకేష్ గారు బొకే, యాపిల్ పండ్లు ఆయన త్వరగా కోలుకోవాలని డైరెక్ట్ పార్టీ ఆఫీస్ నుంచి హాస్పిటల్కే పంపించినారు ఒక మెసేజ్ ద్వారా. కాబట్టి పెద్ద ఆయన కూడా తొందరలోనే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి 2-3 రోజుల్లోనే ఇంటికి వచ్చే పరిస్థితి ఉంది. ఆయన నెక్స్ట్ వీక్ ఎండింగ్ లోపల ఈ ప్రోగ్రాంలో పాల్గొంటారు. యువ నాయకుడు కొండారెడ్డి గారు రేపు సోమవారం నుంచి ఈ ప్రోగ్రాంను 5-6 చోట్ల పర్యవేక్షిస్తూ ఈ ప్రోగ్రాంను పూర్తి స్థాయిలో రాఘవరెడ్డి కొండారెడ్డి గారు పూర్తి స్థాయిలో సమీక్ష జరిపి ఇంకా ఈ ప్రోగ్రాంను ప్రతి పల్లెకు, ప్రతి ఊరికి, ప్రతి టౌన్కు జరిగేలా కృషి చేస్తారు. కాబట్టి ఈ పార్టీ స్పందన మాకు చాలా చాలా బాగుంది. అందరం సంతృప్తిపరంగా ఉన్నాం.
అందరికీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలకు అందరికీ నా వందనాలు. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఈరోజు రెండవ దినము ఇక్కడ 33వ వార్డులో ఇక్కడ పర్యటించడం జరిగింది. నిన్న 1వ వార్డులో పర్యటించడం జరిగింది. మా పర్యటనలో భాగంగా ఎక్కడ ఎవరిని, ఏ మహిళలు కానీ ఏ పురుషులు కానీ ఎవరిని అడిగినా కూడా ప్రభుత్వం పైన మంచి మంచి సదుద్దేశంతో ప్రభుత్వ పథకాలు సక్రమంగా మాకు అందుతున్నాయి. ఏదో ఒకటి రెండు సమస్యలు ఏదైనా ఉన్నా కూడా ఈ తొందరలోనే పరిష్కారం చేసుకుంటామనేటువంటి సదుద్దేశంతో వాళ్ళు ప్రభుత్వం పైన చాలా విశ్వాసం ప్రకటిస్తున్నారు. గత ప్రభుత్వం చేసినటువంటి 5 సంవత్సరాల విధ్వంస పరిపాలన నుంచి ఈ తొలి సంవత్సరంలో కొంచెం ముందడుగు వేయడము, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ పథకాలు కూడా ముందుకు తీసుకొని సమానంగా రెండు సమభాగాలుగా చేసుకుంటూ ముందుకు పోతున్నాము. ప్రజలు చాలా విశ్వాసంగా ఉన్నారు ప్రభుత్వం మీద. ఇంకా రాబోయే రోజుల్లో కూడా వాళ్ళకు మిగతా ఈ తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమంలో చాలా సంతృప్తిగా ఉన్నారు. అంటే రాబోయే రోజుల్లో మిగతా కార్యక్రమాలు కూడా ప్రభుత్వం మాకు అందజేస్తుంది. ఒకే సంవత్సరంలోనే అన్ని ఇవ్వలేరు కదా అని వాళ్ళే చెప్తున్నారు. కాబట్టి రాబోయే సంవత్సరంలో మిగతా మేము ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలను ఏ ఒక్కటి కొదవపడకుండా కూడా అందించగలము ప్రజలకు. చెప్పిన మాట ప్రకారము చంద్రబాబు నాయుడు గారు ఆయన వాగ్దానాలన్నీ కూడా నెరవేరుస్తూ ప్రజల్లో మంచి అభిమానాన్ని కోరుకుంటున్నారు. మేము కూడా బాగా చాలా సంతోషంగా ఉంది ఈ రోజు ప్రజల్లో తిరగడంతో. అందరికీ నమస్కారాలు.